pawan kalyan గారు వాలంటీర్ వ్యవస్థ మీద అన్నారంట. దానికోసం అని చెప్పేసి ఈ వాలంటీర్స్ అంతా కలిసి pawan kalyan గారి మీద కేసు పెట్టడానికి పోయినారనమాట. కేసుల మీద ఉన్న ఇప్పుడు pawan kalyan కేసులు నేను పక్కన పెడతా మీకు. సో ఆయన మీద కేసులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వాలంటీర్స్ పెట్టినటువంటి కేసులు మా మీద pawan kalyan గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి మమ్మల్ని అవమానపరిచినారు. ఈ అవమానం కారణంగా మేము తలెత్తుకోలేకపోతున్నాం సమాజంలో, మాకు చావు ఒక్కటే దిక్కు అంటూ వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కడైతే జరిగిందనమాట. నమస్తే అండి, నేను rajak. వాలంటీర్స్ అంతా pawan kalyan గారి దగ్గరికి పరుగులు పరుగులు పెట్టుకుంటూ వస్తున్నారంట ఈరోజు. సో సమాచారం ఏంటంటే, వాలంటీర్స్కి సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలో చాలా వరకు వాళ్ళంతటా వాళ్లే రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి. ఎందుకు రాజీనామాలు చేసినారు? వైఎస్ఆర్సీపీ ప్రచారం కోసం ఆనాడు రాజీనామాలు చేసినారనమాట. ఎందుకంటే వాలంటీర్గా ఉద్యోగం చేస్తూ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఉండి వాలంటీర్స్గా ప్రభుత్వానికి పనిచేద్దామంటే కుదరదు కాబట్టి అప్పుడు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వైసీపీ పార్టీ వెనక తిరుగుతూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇలా తిరిగే లెక్కైతే కనుక మీరు రాజీనామా చేయాలన్నట్టుగా కూడా మాట్లాడడం అయితే ఆ రోజు జరిగింది. సో దీంతో ఏం చేసినారు వాళ్ళు, రాజీనామాలు చేసినారు వాళ్ళలో కొంతమంది. అయితే ఇప్పుడు బాధ ఏంటంటే, ఇలాంటి సందర్భంలో కొంతమంది రాజీనామాలు చేసినారు కదా, మరి కొంతమంది రాజీనామాలు చేయలే. ఇప్పుడు బాధల్లో ఏంటంటే వీళ్ళ ఉద్యోగాలు పోయినాయి కదా, వీళ్ళందరూ కూడా ఆ పార్టీ కోసం పనిచేయడానికి రాజీనామాలు చేసినారు కదా. ఇప్పుడు బయటకు వచ్చి వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మా అంతటి మేము రాజీనామాలు చేయలేదు, మమ్మల్ని కావాలని చెప్పేసి రాజీనామాలు చేయించినారు, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు భయపెట్టి వాళ్ళ చేత రాజీనామాలు చేయించినారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అయితే ఈ సందర్భంలో అచ్చెన్నాయుడు లాంటి వారైతే కనుక చాలా కొంచెం గట్టిగా మాట్లాడినారు. ఆయన బయటకు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, మీరంతా కూడా రాజీనామాలు చేసినారు కాబట్టి ఒకసారి మీరు మిమ్మల్ని ఎవరైతే రాజీనామాలు చేయమన్నారని చెప్పేసి మీ నాయకులు ఎవరో చెప్పినారు అంటున్నారు కదా, వాళ్ళ మీద మీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రైజ్ చేయండి, ఆ తర్వాత మా దగ్గరికి రండి, దీని గురించి మాట్లాడదాం అని చెప్పేసి ఆయన చెప్పినారన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక టీడీపీ వాళ్ళని 5 సంవత్సరాల్లో వాలంటీర్స్ ఎంతలా ఆడుకోవాలో అంతలా ఆడేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ బాధ అయితే మనసులో ఉంది. అచ్చెన్నాయుడు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇంకా pawan kalyan గారు అంటే సాత్వికుడు కదా, సాత్వికుడు, సో ప్రతిదానికి కరిగిపోతాడు కదా, అందుకోసం అని చెప్పేసి ఈయనకి సోపేయడానికి పోతున్నటువంటి పరిస్థితి అన్నట్టు తెలుస్తుంది. అంటే మొన్న ఈ వాలంటీర్స్ అంతా కూడా pawan kalyan గారి మీద కేసులు పెట్టినారు, మర్చిపోయినారు అనుకుంటా బహుశా. pawan kalyan గారి బ్యానర్లన్నీ కాళ్ళతో తన్నినారు, మర్చిపోయినారు అనుకుంటా బహుశా. జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులు కావచ్చు, ఎవరు కూడా మర్చిపోవాలా. pawan kalyan గారి బ్యానర్లన్నీ చించి ఇష్టం వచ్చినట్టుగా అవమానించినారనమాట. అదే ఇక్కడ ఆగిపోలేదు. pawan kalyan గారు వాలంటీర్ వ్యవస్థ మీద అన్నారంట, దానికోసం అని చెప్పేసి ఈ వాలంటీర్స్ అంతా కలిసి pawan kalyan గారి మీద కేసు పెట్టడానికి పోయినారనమాట. కేసుల మీద ఉన్న ఇప్పుడు pawan kalyan కేసులు నేను పక్కన పెడతా మీకు. సో ఆయన మీద కేసులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వాలంటీర్స్ పెట్టినటువంటి కేసులు మా మీద pawan kalyan గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి మమ్మల్ని అవమానపరిచినారు, ఈ అవమానం కారణంగా మేము తలెత్తుకోలేకపోతున్నాం సమాజంలో, మాకు చావు ఒక్కటే దిక్కు అంటూ వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కడైతే జరిగిందనమాట. ఇలాంటి వాళ్ళంతా ఈ రోజున pawan kalyan గారి దగ్గరికి వెళ్తున్నారంట. ఇక pawan kalyan గారు వీళ్ళ మీద ప్రేమ చూపించి, జాలి చూపించి వీళ్ళ నెత్తికెక్కి ఊరేగించుకోవాలంట. ఉండాలి కదండి, కొంచెమైనా ఉండాలి కదండి. మరి ఆ రోజున pawan kalyan గారు దిష్టి బొమ్మలు దగ్ధం చేసినప్పుడు ఆడికి పోయినారండి? pawan kalyan గారి వాలంటీర్ వ్యవస్థను ఏమైనా అన్నాడా? pawan kalyan గారు వాలంటీర్స్ని ఏమైనా తిట్టినాడా? pawan kalyan గారు చెప్పింది ఏంటంటే వాలంటీర్స్ త్రూ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ పోతుంది, అది కొంతమంది అక్రమార్కుల చేతుల్లోకి పోతుంది, వాళ్ళ దగ్గర నుంచి అది బయటకు పోతుంది అని చెప్పినాడు తప్ప ఏ వాలంటీర్ కూడా ఈ విధంగా చేసినాడని చెప్పేసి ఏనాడు కూడా pawan kalyan అనకపోగా అన్నట్లు సృష్టించి మమ్మల్ని pawan kalyan అవమానించినాడు, వాలంటీర్ వ్యవస్థని pawan kalyan దుర్మార్గంగా మాట్లాడినాడు, వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రపంచానికే ఇదో దుర్మార్గ రాక్షస వ్యవస్థ అన్నట్లు చూపించినాడు, బూచిగా చూపించినాడు అని చెప్పేసి pawan kalyan గారి మీద కేసులు పెట్టినటువంటి ఘనత ఈ వాలంటీర్లకు ఉందన్నమాట. కాబట్టి pawan kalyan గారు ఏమైనా క్షమిస్తారేమో కానీ టీడీపీ అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ అభిమానులు కావచ్చు, ఈ వాలంటీర్స్ని క్షమించడానికి అవకాశాలు లేవండి. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి దాష్టీకం అలాంటిదండి 5 సంవత్సరాల్లో. ఎలా అంటే మనకి ఏదైనా ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళ కొంపల చుట్టూ 1కి 100 సార్లు తిరగాలండి. సరే, ఇప్పుడైతే కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కాదనట్లేదు, కొంతమంది మంచోళ్ళు ఉంటారండి, దాంట్లో తప్పుపడడానికి లేదు, అందరూ చెడ్డోళ్ళు అని చెప్పేసి నేనైతే మాట్లాడలేదు. బట్ ఎవరైతే అటు టీడీపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా టీడీపీ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ క్యాడర్ ఉందో, ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి పనులు చేయకుండా ఉన్నారు కదా వాలంటీర్స్, వాళ్ళందరినీ తీసి అవతలేయండి. pawan kalyan గారి దగ్గరికి వచ్చిన pawan kalyan గారు దయచేసి మీరు ఎంకరేజ్ చేయకండి వీళ్ళలో కొంతమందిని అయితే. ఎస్, నేను అందరినీ చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు, ఎందుకంటే 100 మందిలో ఎంత కాకుండా మంచి పని మనుషులు ఉంటారు ఒక 20-30 మంది దాకా. సో దాంట్లో తప్పుపడ్డానికి లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. pawan kalyan గారి దగ్గరికి వెళ్ళేసి ఈరోజు వెళ్ళి మాట్లాడతారంటున్నారు కదా, మరి దిష్టి తగలబెట్టింది, దిష్టి బొమ్మలు తగలబెట్టిన దానికి కావచ్చు, కాళ్లతో కొట్టిన దానికి కావచ్చు, అన్నిటికీ కూడా మీరు క్షమాపణలు అడిగి, బహిరంగ క్షమాపణలు అడిగి పోలీస్ స్టేషన్లో మీరు పెట్టినటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు మొత్తాన్ని కూడా మీరు బ్యాక్కి తీసిన తర్వాత అప్పుడు మాట్లాడండి, అప్పుడు వరకు రియాక్ట్ కావద్దు. అది పద్ధతి అయితే కాదని అయితే నేనైతే చెప్తానమాట. జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులంతా కూడా ఈ విధంగానే రియాక్ట్ అవ్వడం జరుగుతుంది.